Hello guys, welcome back. Indian Ocean కి ఆ పేరు ఎలా వచ్చిందని ఎప్పుడైనా ఆలోచించారా? నిజానికి ఈ ocean Africa, Asia and Australia continents మధ్యలో ఉంటుంది. కానీ దీనికి మన భారతదేశం యొక్క పేరు ఎందుకు పెట్టారో తెలుసా? దానికి one of the main reason వచ్చేసి India యొక్క seven thousand five hundred kilometers massive coast line. ఇది ఆ రీజియన్లోనే one of the longest coast line. కానీ ఆ పేరు వెనుక ఉన్న పూర్తి కథ తెలియాలంటే టూ థౌజండ్ ఇయర్స్ వెనక్కి వెళ్లాల్సిందే. ఆ టైంలో మన India ఒక major economic and cultural super power. ఆ టైంలో Chola dynasty and Maurya empire వంటి పెద్ద పెద్ద రాజ్యాలు ocean ట్రేడ్ రూట్స్ మొత్తాన్ని డామినేట్ చేసేవి. స్పైసెస్, సిల్క్, కల్చర్ ఇవన్నీ India నుంచి అన్ని దేశాలకు స్ప్రెడ్ అయ్యేవి. అందుకే ఏన్షియంట్ గ్రీక్స్ అండ్ రోమన్స్ ఈ మహాసముద్రాన్ని ఇండికోస్ ఓషినోస్ అనేవాళ్ళు. దీని మీనింగ్ Indian Ocean. చైనీస్ వాళ్ళు దీన్ని వెస్టర్న్ ocean అనేవాళ్ళు. మరి మన భారతీయులు సింధు మహాసాగర్ అనే పేరుతో పిలిచేవాళ్ళు. తర్వాత ఫిఫ్టీన్త్ సెంచరీలో యూరోపియన్ ఎక్స్ప్లోరర్స్ India కి కొత్త సీ రూట్స్ను ఫైండ్ అవుట్ చేస్తుండగా వారి మ్యాప్స్లో దీన్ని ఇండియన్ ఈస్టర్న్ ocean అని నోట్ చేసుకున్నారు. అదే పేరు కాలక్రమేణా ఇప్పటి Indian Ocean గా మారింది. నా ఎక్స్ప్లెనేషన్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అలాగే Factscope telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.